Pawan Kalyan గారు ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కదా, పంచాయతీలో డబ్బులు వస్తున్నాయా?
ఆ! వస్తున్నాయి. మొన్న మా పంచాయతీకి లక్ష ఇచ్చారు.
గ్రామ సభలు పెట్టారు పెడుతున్నారు అంటున్నారు గ్రామాల్లో, మీ ఊర్లో పెట్టారా?
ఆ! ఆ! పెట్టారు. రోడ్లు రెండు రోడ్లు పోస్తున్నారు. కివాలు పోయటం అయిపోయింది. మెటీరియల్స్ తోలుతున్నారు. బాగానే ఉంది.
నమ్మకం ఉందా ఈ ఐదు సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ పంచాయతీలు డెవలప్ చేస్తారని?
ఆ! చాలా ఉంది. నూటికి నూరు పాళ్ళు నమ్మకం ఉంది.
నూటికి నూరు పాళ్ళు.
ఆ!
అదేంటండి పవన్ కళ్యాణ్ గారే కానీ కూటమి ప్రభుత్వం కానీ మాయ మాటలు చెప్తా ఉంది, ఎక్కడ అభివృద్ధి లేదంటున్నారు.
ఎవరు అనేది వీళ్ళు వచ్చినాక అంతకుముందు ఏం చేశారు? ఒక గుంట పూడిచారు ఒక రోడ్డుకి, ఒక్క గుంట.
రోడ్డు చిమ్ముకునే వాళ్ళ డబ్బులు కూడా తీసుకున్నారండి వాళ్ళు.
బళ్ళు పడిపోయి బళ్ళు పడి కాళ్ళు ఎరగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
రోడ్లు పారిశుద్ధ్యం వాళ్ళ డబ్బులు కూడా దొబ్బారండి వాళ్ళు.
వాళ్ళు మాటల కొనుది.
ఇంకోటి, ఈ మధ్య కూటమి ప్రభుత్వం గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు కదా, బుకింగ్స్ అవుతున్నాయా?
వచ్చినాయి కూడా కొన్ని.
ఫ్రీగా అవుతున్నాయా?
వస్తున్నాయి.
డబ్బులు తీసుకుంటున్నారా?
డబ్బులు వేస్తున్నారు. ఇప్పుడు మనం డబ్బులు కట్టి తీసుకున్నా గవర్నమెంట్ డబ్బులు వేస్తున్నారు, మన అకౌంట్లో వస్తున్నాయి.
డబ్బులు అకౌంట్లో
అదే ప్రజలకు తెలియట్లేదు, ఎక్కడ ఇస్తున్నారు ఫ్రీ సిలిండర్లు, అందరికి ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తున్నారు కదా.
ఇస్తున్నారు ఇస్తున్నారు వచ్చి
ఫ్రీ సిలిండర్లు ఇస్తున్నారు,
అమౌంట్ పడుతుందండి.
ఏమో సిలిండర్ మనం డబ్బు కట్టి తెచ్చుకున్నా
సిలిండర్లు ఇస్తాం కాదు, సిలిండర్కి మనం అమౌంట్ కడితే ఆ డబ్బు మన అకౌంట్లో వస్తుంది.
ముందు మనం కట్టినాక అకౌంట్లోకి వస్తున్నాయి.
అకౌంట్లో వస్తుంది.
అకౌంట్లో ట్రాన్స్ఫర్.
ఇంకోటి పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నాం అన్నారు కదా, అందరికీ చేశారండి?
చేశారు. అంతకుముందు ప్రభుత్వం కింద నుంచే ఇచ్చారు వాళ్ళు. మూడు వేలు కాడికి ఇస్తే అంతకుముందు రెండు నెలలు మూడు నెలలు ఈ రెండు కలిపిచ్చారు, అన్నీ కలిపిచ్చారు, ఇచ్చారు.
అన్నీ కలిపి ఇచ్చారు. పెన్షన్లు తీసేస్తున్నారంటగా, ఇక్కడ పెంచి అక్కడ తీస్తున్నారంటగా.
ఇంతవరకు ఎక్కడా తీయలేదండి, ఒక్క ఒక్క కాడ తీయలేదండి.
మీ ఊర్లో ఏమైనా తీసారు మీకు తెలిసి?
ఇంతవరకు తీయలే,
మీ గ్రామంలో అయిన
తీలా తీలా
తీయలేదండి ఇంతవరకు, ఇంతవరకు తీయలేదు.
ఆరోపణలు అంటారా?
తీయలేదు. కొత్త పెన్షన్లో రేపు డిసెంబర్ నుంచి ఇస్తున్నారు.
తర్వాత ఏమో తెలియదు, తీయలేదండి ఇంతవరకు.
అట్లాగే ఇప్పుడు ఈ రాష్ట్రంలో మీరు చూసుకుంటే చదువుకున్న పిల్లలు ఉన్నారా మీకు, మీ మీ ఇంట్లో కానీ అట్లా కానీ? గతంలో ఉద్యోగాలు లేవు కదా, మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి నాకు కంపెనీ తీసుకొచ్చింది, టాటా కంపెనీ, టీసీఎస్ అని పదివేలు ఉద్యోగాలు చెప్తున్నారు.
ఉన్నారు,
ఇంకా అలాగే మచిలీపట్నం ఇటు సైడ్ కూడా దానికి సంబంధించి మనకి రైల్వే లైన్ ఒకటి తీసుకొచ్చారు మచిలీపట్నంలో.
తీసుకొచ్చారు.
అక్కడ అట్లాగే ఒక డెబ్బై వేల కోట్లు పెట్టుబడి రేపు ఇరవై తొమ్మిదో తారీఖు మోడీ గారు వచ్చి చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఇట్లా వస్తున్నాయి వస్తున్నాయి కదా, ఏ సంవత్సరాలు ఇంకా వస్తాయని నమ్మకం ఉందా మీకు?
వస్తాయండి. ఇప్పుడు జరిగింది నాలుగు నెలలే కదా, ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు ఉంది కదా, చేస్తారండి.
వస్తాయని ఇప్పుడు ఆ చేసిపోయిన అప్పులన్నీ తీర్చుకుంటా మా ఇది చేసుకుంటా రావాలిగా. మరి అప్పుడు ఇప్పుడు టైం పట్టిద్ది, ఇప్పుడే రావాలంటే ఎట్ట వస్తాయి?
టైం పట్టింది కానీ ఐదేళ్లలో పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేస్తారు
ఖచ్చితంగా చేసి
బాగా చేస్తారు.
నమ్మకం ఉంది మీకు?
తీరుతారు, చేసి తీరుతారు.
లేదంటే ఈ కూటమి ఒక ఐదు నెలలు ఆరు నెలలు విడిపోయిద్దని చెప్తున్నారు కొంతమంది బయట.
జరగదండి అది, జరగదు.
ఏమి అది జరగని పని. పవన్ కళ్యాణ్ గారు అట్లా జరగనీయుడు.
జరగండి కదా. ఓకే, పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ పర్యావరణ శాఖ కూడా తీసుకున్నారు కదా, గ్రామాల్లో మొక్కలు పెంచాలని చెప్పేసి ఆ పర్యావరణం మీద కూడా పెద్ద ఎత్తున ఆయన దృష్టి పెడుతున్నారు. ఎట్లా ఉంది గ్రామాల్లో పరిస్థితి? యువత ఏమనుకుంటున్నారు అసలు, యూత్ కానీ మీలాంటి వాళ్ళు కానీ?
బాగానే
బాగా
యూత్ అయితే అసలు ఇక చెప్పేదే లేదు. అలాగే పట్టు యూత్ సంగతి ఇంకా చెప్పేది ఏముంది?
మీ గ్రామంలో ఇసుక అది దొరుకుతుందా?
వస్తుంది. మూడు వేలు ట్రక్కు, బాడిగే బాడికి మూడు వేలు అయింది మా ఊరికి రావడానికి.
అటు వరకు ఎనిమిది వేలకు,
ఆ బాడిగ వరకు తీసుకుంటున్నారు, వచ్చేస్తున్నాయి.
అంతకుముందు
అంతకుముందు ఎనిమిది వేలు
అంతకుముందు ఏడు వేలు ఎనిమిది వేలు కూడా అయింది ట్రక్ ఇసుక.
ఇప్పుడు మూడు వేలకు వచ్చేస్తుందా?
మూడు వేలకు వచ్చేస్తుంది.
మూడు
మామూలు ఇసుక రెండు వేలు అయితే ఏటి ఇసుక మూడు వేలకి వస్తుంది దూరం నుంచి. పర్వాలేదు, బాగానే వస్తుంది, బాగానే.
ఇది కూడా బాగానే ఉంది. అయితే ఈ ప్రస్తుతానికి నాలుగు నెలల పరిపాలనలో పదికి పది మార్కులా లేకపోతే ఎట్లా?
చెరుగుపల్లి రోజుకు వంద ట్రాక్టర్లు వస్తున్నాయి.
పదికి ఎన్ని మార్కులు ఇస్తారు మీరు?
పదికి పది.
పదికి పదా? ఓకే.